క్రికెట్ మ్యాచ్లో ప్రతి ఓవర్కి ఫీల్డర్లు బౌలింగ్ బౌలింగ్కి అనుకూలంగా వారి వారి స్థానాలను మార్చుకుంటారు. అలాగే నేను నిధిధ్యాసనంలో త్రిపుటి నుండి ద్విపుటికి వస్తాను. అంటే ఇప్పుడు అనాత్మ గురించి నా దృక్పథంలో మార్పు వచ్చింది. అనాత్మలో దేహము, మనస్సు, కుటుంబం, ఇంద్రియాలు ఈ నాలుగు కలిపేశాను. నేను సాక్షి చైతన్యంగా, అసంగంగా, అనాత్మకు వేరుగా ఉన్నాను. ఇది నిధిధ్యాసన వలన నేను సాధించిన ఆధ్యాత్మిక ప్రగతి. ఇదే జ్ఞాన నిష్ఠ. ఈ మార్పు ఆటోమేటిక్గా జరగదు, ప్రయత్నపూర్వకంగా జరగాలి. క్రికెట్లో ఆటగాళ్ళు అలాగే ప్రయత్నపూర్వకంగా వారి వారి పొజిషన్లు మార్చుకుంటారు. ఇలా సబ్జెక్టు ఆబ్జెక్టులు మారటం వలన ఒక విషయం మనకు స్పష్టంగా తెలియాలి. ఏమిటది? అనాత్మ స్వభావం ఊహించలేనిది, నియంత్రించలేనిది, అర్థం కానిది. అంటే ప్రారబ్ధ కర్మ ఫలాన్ని మనము ఊహించలేము, అది రహస్యంగా ఉంటుంది. మనిషి ఊహలకు ప్రారబ్ధం అందదు. ఫ్రీ విల్తో ఫ్రీ విల్తో నువ్వు అనాత్మకు కర్తగా సహకరించవచ్చు, నీ ప్రయత్నం నువ్వు చేయవచ్చు. కానీ ఫ్రీ విల్లు అనాత్మను పూర్తిగా నియంత్రించలేదు. క్రికెట్లో ఎంత గొప్ప బౌలర్ అయినా కూడా బ్యాట్స్మెన్ పరుగులను పూర్తిగా నియంత్రించలేడు.